ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల నిర్మాణ భూమి పూజలో పాల్గొన్నారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇవ్వబడే విధంగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్వహణ చేపట్టి విధంగా రాష్ట్రంలో నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణం ఈ సంవత్సరం చేపట్టడం జరిగిన విషయం హర్షించదగ్గమన్నది అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలం టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా నిర్వీర్యం చేశారని అన్నారు. ఒక విధంగా గృహ నిర్మాణ కార్యక్రమం కనుమరుగైందని చెప్పక తప్పదని, గృహ నిర్మాణ శాఖని రద్దు చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖని పునర్నిర్మాణం చేయడంలో పాటుగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నాలుగు లక్షల నిర్మాణ కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
అంటే నీకు లిస్ట్లో పేరు ఉన్నదా? కాదు బాబు, లిస్ట్లో పేరు ఉంటే పెట్టచ్చు. అవు మై
పొద్దున పొద్దున
అందుకని పానం కొట్టుకుంటుంది. చక్కెర చక్కెరనే స్వీట్ చూస్తే పానం కొట్టుకుంటుంది. ఇక మన బావనిండలో పుడితే అప్పుడు స్వీట్
పైన రమ్మంట కవిత రమ్మను, కవిత నట రమ్మను.
దబ్బా. కాదు బాబు, ఇప్పుడు ఎనిమిది ఎనిమిది గదాలు పెట్టచ్చు, పెంచవచ్చు.
ఎవరు కానీ వాళ్ళు భయపెట్టేసారు.
ఇరవై ఐదు పాయింట్ మూడు.
అది ఉంది కదా చూడగలి చల్లకైనది చల్లకైనది.
సెక్రటరీ సార్ ఒకటి కొట్ట కొబ్బరి నువ్వు కొట్టవా? నువ్వు పెద్ద మనిషి.
సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
మీరు కొట్టరు ఆమె ఎందుకని చక్కెర లేరాడా
ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం
పక్కన చెప్పేసాడు.
దా, నన్ను
విశ్వతో వృత్వా అత్యత్తిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అతో జాగూచ్చ పురుషః తతో విశ్వం వ్యాక్రామాత్ శాసనానశనే అపి.
దాని దీని అయ్యగారు దాని బాగా రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యతను ఇవ్వబడే విధంగా ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో నాలుగు లక్షల ఇండ్ల నిర్మాణము ఈ సంవత్సరం చేపట్టబడటం హర్షించదగ్గ విషయం. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత దశాబ్ద కాలం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. అంటే ఓ విధంగా అసలు గృహ నిర్మాణ కార్యక్రమం కనుమరుగైందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. అసలు ఆ శాఖనే రద్దు చేసింది. ఇవాళ ఏదైతుందో మళ్ళీ గృహ నిర్మాణ శాఖను పునర్నియామకం చేయడంతో పాటుగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టబడటం, రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరూ ఉండకూడదు అనేటువంటి ఒక ప్రణాళికతో సాచురేషన్ ప్రాతిపదికన, అంటే సంపూర్ణంగా ఏదైతుందో అందరిని ఇంటి వాళ్ళు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో మరి వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముందుకు పోవటం హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. ఇలా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ సాచురేషన్ మోడ్తోనే వాళ్ళ రేషన్ కార్డుల జారీ కూడా మనం గమనిస్తున్నాం. మనం గత దశాబ్ద కాలంలో అసలు నూతనంగా రేషన్ కార్డు మంజూరు అనేది చేపట్టబడడం జరగలేదు. వీళ్ళ కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ మంజూరు చేసినా కానీ కేవలం ఆ కార్యక్రమానికే పరిమితమైన తప్ప రేషన్ కార్డు ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు ఏదైతుందో రేషన్ కార్డు లేని వారు ఎవరైనా కానీ ఏదైతుందో అర్హత ప్రాతిపదికన సంపూర్ణంగా సాచురేషన్ మోడ్తోని రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అట్లాగే ఇవాళ సన్న బియ్యం పంపిణీ కానివ్వండి, ఇవాళ నిరుపేద వర్గాలకు గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం కూడా సాచురేషన్ మోడ్ అని చెప్పండి. వీళ్ళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కూడా సాచురేషన్ మోడ్ అని చెప్పంటాను. అట్లా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ కల్పింప చేయడం కూడా సాచురేషన్ మోడ్ అని చెప్పంటున్నాను. అంటే వాళ్ళ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేతలు పెట్టే సంక్షేమ కార్యక్రమాలు ఏవైనప్పటికీ కూడా సాచురేషన్ మోడ్ సంపూర్ణంగా అందరికీ అర్హత గల వారికి అందరికీ కల్పింప చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ నర్సింగాపూర్ గ్రామంలో ఏదైతుందో మరి గతంలో అంటే ఇల్లు లేనటువంటి ఒక నిరుపేద వర్గాలను గుర్తించి వాళ్ళు ఇక్కడ కొన్ని నిర్మాణ కార్యక్రమాలు ఆరంభింప చేయడానికి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో ఏదైతుందో మరి పాల్గొంటున్నటువంటి Jagityal మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇటు గ్రామీణం రాజేందర్ గారు కానీ, అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నందన కానీ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గంగాధర్ గారు కానీ, గ్రామ పెద్దలు అందరికీ కూడా ఇటు సురేందర్ గారు సింగిల్ విండో ఉపాధ్యక్షులు, ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి మహేష్, మైపాల్, సత్యరెడ్డి అందరు కూడా నేను శంకర్ గ్రామ శాఖ అధ్యక్షుడు అందరికీ నేను తిరుపతిరావు గారు అందరికీ ఏదైతుందో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మరి ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా సత్ఫలితాలు ఇచ్చబడే విధంగా నర్సింగాపూర్ గ్రామం వాళ్ళ పర్యావరణానికి ఏదైతుందో ఒక విధంగా ఇది ఒక పెట్టని కోటగా భావించాలని చెప్పంటున్నాను నేను. ఇవాళ పర్యావరణ పరిరక్షణ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నది. ఆ పర్యావరణాన్ని కాపాడుకోవటానికి కొరకు మరి అందరూ కూడా ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన ఒక బాధ్యత మనపై ఉన్నది. దానికి అనుగుణంగా అందరూ కూడా ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడుకోవడంతో పాటుగా పర్యావరణ పరిరక్షణ కూడా.